ఇంటికి వచ్చిన అల్లుడి కోసం వంటలు. ఏం ఆచారం రా దేవుడా. Hello hi, this is Navaneetha, welcome back to my channel. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. కనుమ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో భలే చేస్తారు. కనుమ రోజు ఒక ఆచారం ఉంటుందండి, అది మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పటి నుంచో పాటిస్తున్నారు. నాకు తెలిసి కామారెడ్డి డిస్టిక్ సైడ్ ఉన్న వాళ్ళందరూ పాటిస్తుండొచ్చు. అమ్మాయిలు అయితే మార్నింగ్ లేవగానే పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా ఆడపిల్లలు అంటే కన్నె పిల్లల నుండి పెళ్ళైన వాళ్ళ దాకా, చనిపోయే ముసలోళ్ళ వారి దాకా మొహానికి మొహం కడుక్కున్న వెంటనే మొహానికి పసుపు పెట్టి కుంకుమ పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని ఇంటి బయటకి రావద్దు. ఎందుకు అంటే కనుమ నాడు ప్రతి ఒక్కరికి కీడు ఉంటుంది కదండి. ఆ కీడు పోవాలని అందరు ఖచ్చితంగా ఈ పద్ధతిని అయితే పాటిస్తారండి. మరి మీరు తర్వాత వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూయిద్దామని చెప్పేసి అని వీడియో తీస్తున్నాను. అదేంటో అండి, భోగి రోజు సంక్రాంతి రోజు వేసిన ముగ్గులు కనుమ రోజు వేయాలంటే ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇదంతా హాల్ అనుకోండి. ఇంకా టీవీ గురించి స్టోరీ చెప్పాలంటే నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు తీసుకొచ్చిన టీవీ. ఇంకా ఇవన్నీ ఫొటోస్, అమ్మమ్మ, తాతయ్య, మమ్మీ, డాడీ, నేను, మా అందరి ఫొటోస్ ఉంటాయి. రెండు వీటిని బంకులు అంటాము. స్టైల్గా చెప్పాలంటే హాల్ అని కూడా అనొచ్చు. సో ఇంకా ఇప్పటికీ మా అమ్మమ్మ కోసమని మా అత్తయ్య వాళ్ళు కట్టెల పొయ్యినే వాడతారండి. అది అంటే జొన్న రొట్టెలు, మటన్ కర్రీ, వాటర్ పెట్టడానికి, ఇలాంటి వాటికి ఇంకా కట్టెల పొయ్యి యూజ్ చేస్తాము, గ్యాస్ ఉన్నా కూడా. ఇంకా మా అత్త అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది మా కోసం. మేము ఈరోజే రిటర్న్ బ్యాక్ అయిపోవాలి కనుమ రోజే అని ప్రిపేర్ అయ్యాము. అందుకని ఇంకా మటన్ అయితే మామూలుగా లేదండి, ఉడుకుతా ఉన్నది. మేము ఎప్పుడెప్పుడు తినేసి వెళ్ళిపోదామా అని మేము చూస్తున్నాము. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఫోర్ డేస్ అవుతుంది అని చెప్పేసి అని. మటన్ ఉడికాక ఇంకా కుమ్మేయడమే అన్నమాట. ఇంకా ఆలోపు మీకు ఇంకో వీడియో చెప్పనా అండి. చేను గురించి చెప్పాను కదండి. ఇది శనగ అంటారు, అంటే ఇది చేను అన్నమాట. పొలం అంటే వరి పండించేది, అది ఇంకా వేరే ప్లేస్లో ఉంటుంది. మొత్తము ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్ ఉంటుంది అన్నమాట మొత్తం కలిపి. ఇంకొచ్చేసి ఇది ఊరికి దగ్గరలో, అంటే ఊరి దగ్గర చేను అంటాం, ఊరికి దగ్గరలో ఉంటుంది. తర్వాత ఈ ఆల్బమ్ అంతా మా డాడీ, మా మమ్మీ, మా మమ్మీతో నేను దిగిన ఫొటోస్, అలాగే నా చిన్నప్పటి ఫొటోస్ కూడా ఉంటాయి ఇందులో. ఇదంతా ఆల్బమ్ ఎదురుగానే పెడతాడు మా మావయ్య. మా మావయ్య, మా బాబాయిలు, నా చిన్నప్పటి ఫొటోసు, మా తాతయ్య, మా అత్త, మా పిన్ని, మా చిన్న బాబాయ్ వాళ్ళందరూ. ఇదంతా మింటుగాడి ఫస్ట్ బర్త్డే అప్పుడు దిగిన పిక్ అన్నమాట. ఇంకా అంతే అండి. ఇంటికి వచ్చానంటే నాకు ఎక్కువ రీల్సే తీసుకుంటాను, కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడ సిగ్నల్ సరిగ్గా ఉండదు.
నెట్వర్క్ ప్రాబ్లం ఉంటుంది, అంతే తప్ప ఇంకా దేనికి ఇబ్బంది అనిపించదు. ఇంకా ఇంటికి వచ్చిన అల్లుడి కోసం కొత్త బట్టలు పెట్టాలి కదా, సో కొత్త బట్టలు, ఫుడ్ ప్రిపరేషన్ అంతా చేస్తున్నారు. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తారు. కానీ మేము త్రీ ఇయర్స్ తర్వాత సంక్రాంతికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మొత్తానికి కనుమ వీడియో ఇదండి. మీకు వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all, bye.